వైసీపీకి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ మిగిలేది ముగ్గురు ఎంపీలే. ఇటు లోక్సభలో కానీ అటు రాజ్యసభలో కానీ ముగ్గురు ముగ్గురు ఎంపీలు మాత్రమే మిగులుతారు. ఎందుకంటే ఇప్పుడు ఎలాగ ఇక్కడ ఉన్నది ముగ్గురు ఎంపీలే ఉన్నారు. ఎవరు? అవినాష్ రెడ్డి, ఆయన మిథున్ రెడ్డి, అలాగే గురుమూర్తి, లోక్సభలో ఉన్న ముగ్గురు ఎంపీలు. అయితే రాజ్యసభలో పదకొండు మంది ఎంపీలు ఉన్న రాజ్యసభ ఎంపీలు, ఆ పదకొండు మంది ఎంపీలు అలాగ తగ్గుకుంటూ వచ్చేస్తున్నారు. ఇప్పుడు రేపు విజయసాయి రెడ్డి గారు రాజీనామా తర్వాత ఇంకొంతమంది వెళ్ళిపోయే అవకాశం ఉంది అని స్వయంగా జగన్మోహన్ రెడ్డి చెప్పారు. వెళ్ళిపోయిన వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. కానీ ఇంకా మిగిలేది ఎవరు? ఆయన్ని ఆయన అంటిపెట్టుకుని ఉండేది ఎవరు అంటే మాత్రం ఖచ్చితంగా వైవి సుబ్బారెడ్డి పేరు వినిపిస్తుంది, అలాగే నిరంజన్ రెడ్డి పేరు వినిపిస్తుంది. వాళ్ళ అయోధ్య రామిరెడ్డి గారు కూడా నేను వెళ్ళను అన్నారు. ఓకే, ఆయన ఉంటారా వెళ్తారు. ఒకవేళ ఉంటే కనుక ఇంకా ముగ్గురు ఎంపీలు మా నలుగురు అవుతారు. లేదంటే పిల్లి సుభాష్ చంద్ర చంద్రబోస్ మాత్రం వెళ్ళని చెప్పారు. అంటే వైవి సుబ్బారెడ్డి, పిల్లి సుభాష్ చంద్రబోస్ మాత్రమే, వీళ్ళు మాత్రమే ఖచ్చితంగా, నిరంజన్ నిరంజన్ రెడ్డి వీళ్ళ ముగ్గురు మాత్రమే మిగులుతారు. మిగిలిన వాళ్ళు అందరూ వెళ్ళే అవకాశం ఉంది అనే చర్చ అయితే బలంగా నడుస్తుంది. ఆ ప్రచారం అయితే బలంగా నడుస్తుంది. మరి అది ఎంతవరకు వాస్తవం తెలియదు. కానీ ఆ తరహా వ్యూహాలు అయితే కేంద్ర పెద్దల దగ్గర నుంచి, భారతీయ జనతా పార్టీ దగ్గర నుంచి టీడీపీ కూడా ఆ వ్యూహాలు రచిస్తుంది. వాళ్ళని బెదిరించో బతిమాలో ఏదో ఒకటి చేసి అయితే మాత్రం వాళ్ళ చేత రాజీనామాలు చేయించి ఆ రాజ్యసభ స్థానాలు వీళ్ళ ఖాతాలో వేసుకోవాలని చూస్తున్నారు అనేది అది త్వరలోనే, అతి త్వరలోనే తెలిపే అవకాశం కనిపిస్తోంది.